మనం చేసేది చిన్న పనైనా పెద్ద పనైనా ఏదైనా సరే దాంట్లో ఆనందాన్ని అయితే వెతుక్కుంటాం కదా. నేనైతే చిన్న చిన్న వాటిల్లోనే నా ఆనందాన్ని అయితే వెతుక్కునేకైతే ట్రై చేస్తానండి. చిన్న చిన్న వాటికి కూడా ఆనందపడాలంటే అది కూడా దొరకాలంటే అదృష్టం ఉండాలన్నమాట. చిన్న చిన్న ఆనందాలంటే నాకు ఎప్పుడో ఒక కోరిక ఉండేదన్నమాట, ఇలా ఫ్లవర్ డెకరేషన్ చేసి ముగ్గులాగా వేసి అమ్మవారి పూజ చేసుకోవాలని. కానీ ఏ ఇయర్ కూడా అది జరిగేది కాదనమాట. అదేంటండి చిన్న ఫ్లవర్స్ డెకరేషనే కదా అంటే అనుకోవచ్చు, కానీ అది కూడా జరగలేదు అంటే అర్థం చేసుకోండి సిచ్యువేషన్స్ అనేటివి ఎలా ఉంటాయి ఒక్కొక్కసారి అని. పరిస్థితుల ప్రభావం కానీ చుట్టూ ఉన్న మనుషుల ప్రభావం కానీ ఏదైనా సరే మనకున్న చిన్న చిన్న ఆనందాలు కూడా అందుకోకుండా పోతాయన్నమాట. పక్క వాళ్ళు చేసుకుంటా అంటే అరే మనం కూడా ఇలాగ చేసుకుంటే బాగుంటుంది కదా, ఇలాగుంటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. కానీ అది ఆ నిమిషం వరకే మైండ్లో ఉంచుకుంటాను. మరీ ఎక్కువ ఉంచుకున్నామంటే ఇంకా కోరికలు పెరిగిపోతాయి అన్నమాట. అలాగని చెప్పేసి నేను డైవర్ట్ అయిపోతూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే సంతలో అయితే మార్ మార్కెట్లో ఒక టెన్ రూపీస్ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చుకున్నానండి. టెన్ రూపీస్కి అయితే ఇన్ని ఫ్లవర్స్ ఇచ్చారనమాట వాళ్ళు. ఆ ఫ్లవర్స్ని ఇలాగైతే కట్ చేసుకున్నాను, కొన్ని ఎక్కువ అవుతాయి కదా అని చెప్పేసి అయితే ఇలాగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని ఇలాగైతే ముగ్గులాగైతే దేవుని ముందర అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇట్లా ముగ్గు పిండితో అయితే ముగ్గు అనేది వేసుకొని ఇలాగ ఫ్లవర్స్ అన్నీ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఈసారి పండగకి పిల్లలకి అసలు బట్టలు షాపింగ్ అది ఏమీ చేయలేదనమాట. కొంచెం బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఆర్థిక పరిస్థితులు సరిగా లేవు కదా, అందుకని చెప్పేసి పిల్లలకి బట్టలు అవి అయితే ఏం షాపింగ్ చేయలేదు. ప్రతి ఇయర్ ఏవో ఒకటి తక్కువ కాస్ట్లోనే కొంటూ ఉండేవాళ్ళము, కానీ ఈసారి అయితే ఏం కొనలేదనమాట. ఉన్న వాటినే వేసేసాను. ఇంకా సాయంత్రము పూజకి అట్లా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాను. ఇది మా అమ్మ వాళ్ళు కొనిచ్చిన హాఫ్ శారీ అనమాట. ఇదే వేసేసాను. తను కొంచెం ఇంకా హెల్తీగా లేదు కదా అని చెప్పేసి సింపుల్గా అయితే ఇలా రెడీ చేశాను అనమాట కొంచెం సేపు. ఇంకా తర్వాత ఫైనల్గా అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. ఇంటి ముందర అంతా కూడా డెకరేషన్ చేసేసి ఇంకా దీపాలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ రోజు అమ్మవారికి కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టకము ఇలాగ అన్నీ మనస్ఫూర్తిగా చదువుకొని ప్రశాంతంగా అయితే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఇలాగే నేను ప్రతి సంవత్సరం కూడా పూజ అనేది చేసుకోవాలని చెప్పేసి అయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎంతవరకు ఉంటాయో చూడాలి. ప్రతి సంవత్సరం అమ్మవారి పూజ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇంకా చిన్న ఇయర్ రింగ్స్ అనేటివి ఉన్నాయి, అవి కూడా అమ్మవారికి అయితే అలంకరించాను. మన దగ్గర డబ్బు, బంగారము, వెండి ఏమైనా ఉంటే అమ్మవారి దగ్గర పెడతాం కదా, నా దగ్గర ఉన్న చిన్న ఇయర్ రింగ్స్ అయితే అవి పెట్టేశాను అనమాట. ఇంకా దీపాలు అన్నీ కూడా ఇలాగా వెలిగించేసి ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా మేము పెడతామని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా వాళ్ళతోనే దీపాలన్నీ కూడా పెట్టించేసాను అనమాట. మగ పిల్లలు దీపాలు పెట్టడం ఏంటంటే పిల్లలకు కూడా వాళ్ళకు కూడా తెలియాలండి డివోషనల్ అంటే ఏమి అన్నీ కూడా ప్రతిదీ వాళ్ళకు కూడా తెలియాలని చెప్పేసి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటానన్నమాట నేను.
ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా ఇక్కడ గడప మీద అలాగ ముగ్గు పైన దీపాలు అయితే వెలిగించేస్తున్నారనమాట. ఇంక ఈరోజు నైవేద్యంగా ఏం చేయలేదండి, కొబ్బరికాయ ఒకటి కొట్టేశాను. ఇంకా స్వీట్ అలా ఏమి కూడా వండలేదనమాట. నార్మల్గా పప్పు రైసే పెట్టే ఉన్నాయి, అవే వండేసాను అనమాట. ఇంకొక కాకర పూలు అయితే ఒక బాక్స్ అయితే తెప్పించాను. ఇంకా కంపల్సరీ పిల్లలు అయితే అడుగుతారు కదా, ఎక్కువేం తీసుకురాలేదు, ఒక బాక్స్ అయితే తెప్పించి వాటిని పిల్లలు అయితే కాల్ చేశారు ఇద్దరు కూడా. ఇంకా తర్వాత డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. నా పూజ గది ఎలా ఉంది, నేను ఎలా పూజ చేసుకున్నాను అన్నది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఏమైనా తప్పులు అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను వాటిని అయితే సరిదిద్దుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియో పూర్తిగా చూడటానికైతే ట్రై చేయండి. Thank you for.